Welcome to PM 7 Media. Telugu cine పరిశ్రమలో మరో విషాద ఘటన చోటు చేసుకుంది. ప్రముఖ దర్శకుడు AS Ravikumar Chowdary హఠాన్ మరణం చెందారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన మంగళవారం రాత్రి గుండెపోటుతో తుది శ్వాస విడిచినట్లు సమాచారం. ఈ వార్తతో టాలీవుడ్ లో విషాద ఛాయలు అలుముకున్నాయి. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు సోషల్ మీడియాలో సంతాపం తెలియజేస్తున్నారు. గోపీచంద్ హీరోగా నటించిన యజ్ఞం సినిమాతో దర్శకుడిగా పరిచయమయ్యారు రవికుమార్ చౌదరి. ఆ తర్వాత బాలకృష్ణతో వీరభద్ర, సాయిధరమ్ తేజ్తో పిల్లా నువ్వు లేని జీవితం, నితిన్తో ఆటాడిస్తా, గోపీచంద్తో సౌఖ్యం సినిమాలను తెరకెక్కించారు. తాజాగా రాజ్ తరుణ్తో చేసిన Tiragabadara Swamy సినిమా ఆయన చివరి చిత్రం. గత కొంతకాలంగా రవికుమార్ చౌదరి సినిమాలకు దూరంగా ఉంటున్నారు. వ్యక్తిగత సమస్యలు, కెరీర్లో ఎదురైన అడ్డంకులతో కుటుంబం నుంచి కొంత దూరంగా జీవించాడని పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి. ఇటీవలి చిత్రాలు ఆశించిన విజయాలు సాధించకపోవడంతో ఆయన తీవ్ర మానసిక ఒత్తిడితో ఉన్నారని తెలుస్తోంది. తెలుగు ప్రేక్షకులకు ఎన్నో మాస్ సినిమాలు అందించిన ఈ దర్శకుడు ఇక లేరు అన్న వార్త సినీ ప్రేమికులను కలచివేస్తోంది.